BRS working president KTR మరి సీనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి నిన్నటి వరకు చంద్రబాబు గారి పేరుతోటి BRS నాయకులు రాజకీయ లబ్ధి పొందాలని చూడడం, మరి ఈ రోజున ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న ఏదైతే ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మరి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతూ KCR అనేటువంటి వ్యక్తి అలాంటి ఒక నాయకుడు అసలు దేశంలోనే లేరు, మరి ఆయన అధికారం చూడడం లేదంటే సంక్షోభాలు చూడడం ఇవన్నీ కూడా ఆయనకి ఈ అధికారాలు పదవులు అనేటువంటివి మచ్చుతునక. కానీ గతంతో పోల్చి చూస్తే మాత్రం ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు మరి వాళ్ళ అధికారంలోకి రావడానికి వాళ్ళకు ఒకవైపున ధనబలం, అలాగే అంగబలం, అలాగే కులబలం ఇవన్నీ పనిచేసినాయి. కానీ KCRకి అలాంటివి ఏమీ లేవు, ఆయన ఒక పోరాట యోధుడు అని చెప్పేసి అని చేసినటువంటి కామెంట్స్ ఎలా చూడాలంటారు?
మాట్లాడింది ఎవరు? KTR. ఎన్ఆర్ఐ కేటీఆరా? టీఆర్ఎస్ KTR మాట్లాడా? BRS KTR మాట్లాడా? KCR కొడుకుగా మాట్లాడా? అంటే KTR యొక్క ఇమ్మెచ్యూరిటీ, అంటే ఇంకా వాళ్ళ యొక్క కళ్ళు వాస్తవాలని చూడలేకపోతున్నాయా? అంటే ఆ కమ్మిన పొరలు తొలగలేదా? ఇప్పుడు ఎన్టీఆర్ పట్ల ఆయన చేసిన వ్యాఖ్యలు, ఎన్టీఆర్కి KCRకి పోల్చి ఆయన మాట్లాడిన మాటలు, వాళ్ళు ఏంటి, వీళ్ళే ఒక గుదిబండలుగా మారారా KCRకి? కొడుకు కూతురు అంటే ఇప్పుడు వీళ్ళు BRSని గెలిపించడం కోసం మాట్లాడుతున్నారా, ఇంకా దాన్ని పాతిపెట్టడం కోసం మాట్లాడుతున్నారా? అసందర్భ ప్రేలాపనలు. మీరు ఎవరితో పోల్చుకోవాలి, ఏం మాట్లాడుకోవాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డికిను KCRకి నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉందన్నాడు. అదే ఇంటర్వ్యూలో రేవంత్ నక్క అయితే KCR నాకలోకం అన్నాడు. సేమ్ అదే సామెత ఇటు కూడా వర్తిస్తారా? ఎన్టీఆర్కి KCRకి మరి నాకలోకానికి నక్కకి ఉన్నంత తేడా ఉందా? ఎన్టీఆర్ నాకలోకం అయితే KCR నక్క. అతను అన్న మాటలు చాలా అసలు ఇమ్మెచ్యూరిటీ అంటోంది అదే. ఏది ఇప్పుడు ఇంత మరి ప్రజల్లో ఉన్నాడు, అతను 4-5 సార్లు గెలిచాడు, మంత్రిగా చేశాడు, ఇలేం వాక్యాలు. ఇప్పుడు ఈ మాటలు KCR అంటే మనం దాన్ని రెస్పాండ్ అవ్వచ్చు, KTR అన్న మాటలకి మనం రెస్పాండ్ కాలేమన్నమాట. ఎందుకని ఇప్పుడు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడ, మరుగుజ్జు ఎక్కడ? ఎన్టీఆర్ ముందు KCR ఒక పిపీలకం, ఈ రెండు పోల్చకూడదు. ఇప్పుడు ఎన్టీఆర్ ఏంటి, ఒక సమైక్యవాది, విభజనకు వ్యతిరేకి.
కుల విభజనకి వ్యతిరేకి, మత విభజనకి వ్యతిరేకి, ప్రాంతీయ విభజనలకైనా వ్యతిరేకి. ఆయన సమైక్యవాద అన్నది అందుకే పాలు పొంగు మన తెలుగు గడ్డను పగులగొట్టవద్దు అన్నాడు. ఎప్పుడు? మొదటి ఉద్యమంలోనే 1969లో విపరీతంగా తెలంగాణ ఉద్యమం నీకు ఇది చేసినప్పుడు ఆయన తెలుగు వాళ్ళంతా కలిసి ఉండాలి, తెలుగు జాతి ఇవాళ బలంగా నిలబడాలి. అప్పట్లో మనకి మద్రాసీలను పిలిచేవాళ్ళు, అసలు తెలుగు వాళ్ళు అంటే ఎవరికేమీ తెలియదు. అట్లాంటిది తెలుగు వాడి వేడి తెలుగు ఆత్మాభిమానాన్ని తట్టి లేపాడు ఎవరు? ఎన్టీఆర్. ఆయన అధికారం కోసం వచ్చిన ఆయన కాదు, ఆయన ఏంటి, ఒక లక్ష్యం కోసం వచ్చాడు, పేదరిక నిర్మూలనకు పాల్పడ్డాడు. అతను ఒక విప్లవకారుడు, రాజకీయ విప్లవకారుడు. ఆయన ఒక సంస్కరణవాది, రాజకీయ సంస్కరణలు అనేకం తెచ్చాడు. ఎవరు? ఎన్టీఆర్ సంక్షేమ పథకాలు అవి అసలు ఇక నీకు దేశానికే ఆదర్శం, ఇప్పుడు అమలు చేస్తున్నారు. అప్పుడు ఎన్టీఆర్ పెట్టిన స్కీమ్స్, ఆయన పెట్టిన 2 రూపాయల కిలో బియ్యం ఇవాళ ఆహార భద్రత అయింది. ఆయన అప్పుడే మహిళలకు ఆస్తి హక్కు ఇచ్చాడు, ఇవాళ సుప్రీంకోర్టు దాన్ని శాసనం చేసింది. ఇప్పుడు ఆయన అప్పుడే పిల్లలకు మధ్యాహ్న భోజనం పథకం తెచ్చాడు, ఇప్పుడు వాటిని అమలు చేస్తున్నారు దేశం మొత్తం. అంటే ఇప్పుడు ఇవాళ KCR ఏంటి, ఆయన కూడా ఎన్టీఆర్ స్థాయి. ఈ మాటల్ని ఎలా చూడాలి? ఈ పోలిక సరైన పోలిక కాదనమాట. ఇప్పుడు అతను అన్న మాటలు చాలా బ్లండర్స్. ఏంటి, క్యాస్ట్ పవర్ అంట, లేకపోతే మనీ పవర్ అంట, లేకపోతే మజిల్ పవర్ అంట, మీడియా Power అంట, వీటితో ఎన్టీఆర్ వచ్చాడంటాడు.
Film glamour.
మళ్ళీ ఎన్టీఆర్కి ఏదో చరిష్మా ఉందంటాడు, ఆయన దేవుడిగా ఆరాధిస్తారంటారు, ఆయన సినీ ఇండస్ట్రీ ఉపయోగపడిందంటారు. మీరు ఇక్కడ KCRని పెంచాలనుకున్నారు, అది ఎవరితో పోల్చి పెంచాలి? రేవంత్తో పోల్చి పెంచుకోండి, అభ్యంతరం లేదు. ఇంకా సమకాలీన రాజకీయ నాయకులతో పోల్చి పెంచుకోండి. కానీ అసలు ఇవాళ KCRని తట్టింది, పెంచింది, పోషించింది ఎవరు? ఎన్టీఆర్ కదా. ఇప్పుడు ఆయన ఏంటి అసలు ఆయన రాజకీయ జీవితం ఎలా ప్రారంభమైంది? ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయాడు. ఎవరు? KCR. ఆరంభంలో సిద్దిపేటలో, తర్వాత తెలుగుదేశంలో చేరాడు. తెలుగుదేశంలో చేరి ఆయన మళ్ళా నెక్స్ట్ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇక తర్వాత సిద్దిపేటలో నీకు ఆయన ప్రస్థానం ఏది, అటు ఎన్టీఆర్ క్యాబినెట్లో ఒక సంవత్సరం పనిచేశారు మంత్రిగా, తర్వాత చంద్రబాబు క్యాబినెట్లో ఒక 3 ఏళ్ళు చేశారు, ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా ఒక ఏడాది చేశారు. ఇప్పుడు ఈరోజు KCR ప్రస్థానం కాదు ప్రజల్లో చర్చనీయ అంశం, అది ముగిసిన అధ్యాయం, అది ఉమ్మడి రాష్ట్రం, ఇక అది వదిలేసేయండి. ఇప్పుడు ఏది ఇది విభజిత రాష్ట్రం తెలంగాణ. మీరు సాధించారు తెలంగాణ. పోరాట యోధుడిగా ఆ రోజు ప్రజల ముందు KCR 2 సార్లు ఆయనకు అధికారం ఇచ్చారు.
10 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఇవాళ ఏమైంది? ఘోర పరాజయం. అసలు అసెంబ్లీకి ఆయన ఓడిపోయాడు. ముఖ్యమంత్రిగా పనిచేసి 10 ఏళ్ళు సుదీర్ఘకాలము నేనే ఈ రాష్ట్రాన్ని తెచ్చానని అసలు తెలంగాణ జాతిపిత అన్నాడు. అదేమంటే మళ్ళీ రేవంత్ తిడతాడు. ఆ జాతిపిత మహాత్మా గాంధీ బ్రాంది ముట్టడు, మద్యం అంటే ఆయన ఫైర్ అవుతాడు, మద్య నిషేధం అంటాడు. ఇతను బ్రాంది తాగందే నిద్రపోనాడు జాతిపిత ఏంటన్నాడు. ఎవరు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇవాళ fight between Revanth and KCR. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇవాళ రేవంత్, ఇతనేమంటాడు KTR జాక్పాట్ సీఎం అంటాడు. జాక్పాట్ ఏదో ఒకటి, ప్రజలు అతన్ని గెలిపించారు, ముఖ్యమంత్రిగా అతన్ని చేశారు. ఆయన ఏదో ఆయన హామీలు నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఎంతకాలం అయింది ఆయన వచ్చి? ఒక 15 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ 15 నెలలు ఆయన పరిపాలన మీద మీరు ఏ కుదులు పెట్టండి, విమర్శలు చేయండి. ఈ 15 నెలలు ప్రతిపక్షంగా మీ పోరాటం గురించి చెప్పండి. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా KCR ఎక్కడ? ప్రజలు అడుగుతున్న మాట. ఎందుకు డిస్గైజ్డ్? అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళారు? ఫామ్ హౌస్కే ఎందుకు పరిమితం అయ్యారు? నేనేదో నిన్న మొన్న చూసా ఏదో వీడియో, అప్పుడు ఎన్నికల ప్రచారంలో KCR మాట్లాడుతూ ఏమన్నారు? గెలిపిస్తే మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతా, పరిపాలన చేస్తా, ఓడిస్తే గమ్మునుంటా, ఇంట్లో కూర్చుంటా అన్నాడు. అంటే ఒకటి ప్రజలకి ఇచ్చిన మాట నెరవేర్చాడు. ఏది? ఓడిస్తే గమ్మునుంటా అన్నాడు, నోరు తెరవట్ల. ఓడిస్తే ఇంట్లో కూర్చుంటా అన్నాడు, ఇంట్లోనే కూర్చున్నాడు. ఇది కాదు ప్రజలు ఆయన నుంచి కోరుకుంది. ఓడినా ఆయన పోరాడాలి, మళ్ళా పాత KCR బయటకు రావాలి. అది వదిలేసి ఆయన ఇప్పుడు ఆయుధం లేకుండా ఇక యుద్ధం ఏం చేస్తాడు? మొన్న ఏమన్నాడు ఆ మధ్య బయటకు వచ్చి KCR ఎక్కడో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయుధం వాళ్ళ చేతికిచ్చి మమ్మల్ని యుద్ధం చేయమంటారేంటి అంటాడు. అంటే అధికారమే ఆయుధమా? అధికారం లేకపోతే మీరు యుద్ధం చేయరా? ఇదెక్కడి ప్రతిపక్షం? ఇలాంటి ప్రతిపక్షం ఇది పిరికి పక్షం. ఇవాళ పిరికాడుగా KCR? నిన్నటిదాకా పోరాట యోధుడు అని చెప్పిన ఆయన ఇవాళ పిరికాడనే ముద్ర పడిందంటే, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వు బయటికి రావా? రోడ్డు మీద పోరాటం చేయవా? ఇప్పుడు మీరు ప్రజా వ్యతిరేక చర్యలకి ఈ ప్రభుత్వం పాల్పడిందన్నారు అనుకున్నాం, మీరెందుకని రోడ్డెక్కి ఆందోళన చేయరు? ఇప్పుడు నేను రేవంత్ రెడ్డికి మనమేం సర్టిఫికెట్ ఇవ్వట్లేదు. 2-3 ఆయనకి బ్లాక్ ఉన్నాయి మార్క్స్. ఏది ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చారు, దాన్ని లాజికల్ ఎండ్కి తేలేకపోయాడు. మొదట్లో హైడ్రా పొగిడింది హైకోర్టు, అదే హైకోర్టు తిట్టు వదిలిపెట్టింది. ఇప్పుడు సంపన్నులు కుబేరుల యొక్క ఫామ్ హౌస్లు బద్దలు కొట్టి మీరు అన్నీ కూల్చేసి మీరు ఆ పర్యావరణం పరిరక్షిస్తే సెల్యూట్ అన్నారు. మీరు అదే పేదల ఇళ్ళు కూల్చేస్తే, ఏది నీకు శుక్రవారం నోటీస్ ఇచ్చి శనివారం కూల్చేస్తే, రోడ్డునేస్తే వాళ్ళని ఫైర్ అయ్యారు, మండిపడ్డారు, రగిలిపోయారు. అదే లాజికల్ ఎండ్కి హైడ్రాన్ తేలకపోవడం ఆయన యొక్క ఫెయిల్యూర్. ఇప్పుడు ఆ లగచర్ల ఇష్యూ ఉంది, అదేదో భూసేకరణ, అది అసలు దగ్గర దగ్గర నీకు కలెక్టర్నే కొట్టినంత పని. అక్కడ గిరిజనులు తిరగబడ్డారు. ఇప్పుడు ఇవాళంటే వీటన్నిటిపైన మరి ఎందుకని నువ్వు హైడ్రా రోజు KCR రావచ్చు కదా, పేదల ఇళ్ల ముందు KCR ఎందుకు నిలబడలేదు? ఇప్పుడు లగచర్ల ఇష్యూలో KCR ఎందుకు బయటకు రాలేదు అంటే ఓడిచ్చారని KCR ప్రజలపైన కక్ష కట్టారా? ఇప్పుడు ఇది 25 ఏళ్ల ప్రస్థానం అన్నారు, రేపొద్దున వాళ్ళు రజతోత్సవ సభ అంటున్నారు. ఇప్పుడు ఇదేనికి రజతోత్సవం దేనికి? టీఆర్ఎస్కా? ఎక్కడుంది టీఆర్ఎస్? బీఆర్ఎస్కా? BRS పెట్టి 3 ఏళ్లేగా. అసలు నా దృష్టిలో 2022 అక్టోబర్ 5 ఆ BRS ప్రకటన జరిగిన రోజు ఒక బ్లాక్ డే. అది కనుక టీఆర్ఎస్గానే ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదనమాట. నేల విడిచి సాము చేశారు. మహారాష్ట్రకి వెళ్ళి మీరు పోటీ చేస్తారా? వాళ్ళని రోజుకొకటి తీసుకురాను, నాగపూర్ నుంచి షోలాపూర్ నుంచి వాడికి గులాబీ కండవా కప్పను. ఏంటి డ్రామా? కర్ణాటకలో మీరు పోటీ చేస్తారా? కుమారస్వామిని తీసుకొచ్చి శుభ్రంగా ఇది ఓపెన్ చేయించారు. ఏది? BRS ఆ రోజు ఆ సభ. కుమారస్వామి కేంద్ర మంత్రి అయి కూర్చున్నాడు, మీరేమో ఇంట్లో కూర్చున్నారు. అతను ఎవరో తోట చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్ BRS అధ్యక్షుడు అన్నారు. ఎక్కడున్నాడు అతను? ఎక్కడున్నాడు? ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడుంది? అంటే మీదేదో జాతీయ పార్టీ అని, పాన్ ఇండియా లీడర్ అని. ఏమైంది ఆ పాన్ ఇండియా లీడర్ ఎక్కడ? ఫామ్ హౌస్ లీడరా? అంటే ఇవాళ అదే అంటోంది. ఏది? ఇక్కడ రైతులను ఉద్ధరిస్తారు కానీ ఢిల్లీ పోయి, హర్యానా పోయి, పంజాబ్ పోయి అక్కడ చచ్చిపోయిన రైతులకి వీళ్ళు చెక్కులు ఇస్తారా? ఎన్ని బూమ్రాంగ్ అయ్యాయి మీ పాలనలో. కాళేశ్వరాన్ని అసలు కూలేశ్వరం అని పేరు మార్చి పారేశాడు రేవంత్ రెడ్డి. కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటున్నాడు. ఇవాళ కాళేశ్వరం పైన ఎంక్వైరీ అంటున్నారు, లేకపోతే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అన్నిటిపైన ఎంక్వైరీలు అంటున్నారు. ఏదో విద్యుత్ కొనుగోళ్ల స్కామ్ అని ఛత్తీస్గఢ్, అవినీతి కుంభకోణాల్లో మీరు కూరుకుపోయి ఇది ఒక అవినీతి పార్టీగా, అవినీతి పాలనగా, కుటుంబ పార్టీగా, కుటుంబ పాలనగా గుదిబండలు అంటోంది అదే. ఇప్పుడు ఇతని పైన ఎంక్వైరీ అన్నారు. ఎవరిపైన? KTR ఏదేదో ఫార్ములా ఈ రేస్ 42 కోట్లు ఏదో అతను ఫిక్స్ అయ్యాడన్నారు. ఇంతవరకు అరెస్ట్ ఎందుకు చేయలేదో వాళ్ళే చెప్పాలి, అది వేరే విషయం. పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి మొన్న దీపావళికే బాంబు పేలుద్ది అన్నాడు, ఏదో లక్ష్మీ అవుట్ లాగా. అది ఇంతవరకు పేలలేదు.
ఇప్పుడు కవిత తిహార్ జైలు ఎంత గుదిబండలుగా వీళ్ళు మారారంటే కుటుంబ సభ్యులే ఇవాళ KCRకి గుదిబండలయ్యారా? పరివార్ పార్టీ పరివార్ పార్టీ అని హేళన. మోడీ తిట్టు వదిలిపెట్టాడు, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా అదే కదా. ఇవాళేంటి కాంగ్రెస్కి ఫ్యూచర్ లేదంటున్నాడు ఈయన. ఎవరు? KTR ఈ ఇంటర్వ్యూలో అసలు కాంగ్రెస్కి ఇక వచ్చే ఎన్నికల్లో అడ్రస్ లేదంటాడు. అంటే అర్థం బీజేపీ అండ్ BRS అన్న ఫైట్ బిట్వీన్. ఇప్పుడు ఇవాళ బీజేపీ మొత్తం చొచ్చుకొచ్చేసింది. ఇప్పుడు మొన్న ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ హరీష్ రావు ఏమంటాడు, ఇది ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవటం వ్యూహం అంటున్నాడు. వ్యూహమా? ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు రాకపోవటం వ్యూహం అంటాడు. <laughs> వ్యూహమా అది? అంటే మీరు ఓటమి పాలు కావటం కూడా వ్యూహమేనా? <laughs> ఈ వ్యూహాలేంటో, ఇలాంటి వ్యూహాల పేర్లు మనం ఎప్పుడు వినలా. వాళ్ళు ఆయన అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో అతను గనక పులిలాగా గర్జిస్తే ప్రజలు వాళ్ళు సెల్యూట్ చేస్తారు. రేపు రజతోత్సవ సభలో KCR సందేశం ఏంటి, ఏం మాట్లాడతాడు, తనెందుకు అజ్ఞాతంలో ఉండాల్సి వచ్చిందో చెబుతాడా, తనెందుకు అసెంబ్లీకి వెళ్ళలేకపోయాడో చెబుతాడా? నీ ఈ ఇంటర్వ్యూలో నేను విన్నాను సతీష్, ఏదో భాష గురించి కూడా మాట్లాడాడు. రేవంత్ రెడ్డి భాష ఏదో బట్టలు ఊడదీస్తా, లేకపోతే ఇంకేదో రకరకాలుగా మాట్లాడుతున్నాడు.
జర్నలిస్టులని తొక్కదీస్తా, తొడకలు ఇరేదిస్తా అని.
అంటే మీ భాష మంచిదా? ఈ భాషకి పేటెంట్ మీదే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మీ భాషే వాడుతున్నాడు, మీ తానులో గొడ్డే కదా, మీ దగ్గరే అతను నేర్చుకున్నాడు కదా ఈ భాష అంతా కూడా. ఇలాంటి భాష తెలంగాణ ప్రజలు ఎక్కువ ఆదరించారు గతంలో, కాబట్టి ఇప్పుడు అతన్ని ఆదరిస్తారని. పేడ బిర్యానీ అన్నదెవరు? లంకలో రాక్షసులు ఆంధ్ర వాళ్ళు ఒకటే అన్నదెవరు? ఇప్పుడు మీరు కాదా ఈ భాషకి అసలు మోడియా బోడియా అన్నాడు. ప్రధానమంత్రిని పట్టుకుని మోడియా బోడియా అన్నటువంటి అది మంచి భాష. ఇప్పుడు ఇవాళ బట్టలోడు తీస్తాను రేవంత్ రెడ్డి సీఎం స్థాయిలో ఏ భాష వాడాలంటే అప్పుడు సీఎంగా ఈయనే భాష వాడాడు. మనం అనుకుంటోంది అదే అనమాట. ఇప్పటికైనా BRSకి భవిష్యత్తు ఉందా? ఇప్పుడు ఎంత మీళ్ళ ఓట్ బ్యాంక్? 37% ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు మాకు టీఆర్ఎస్ నుంచి BRSగా మారినాక 37% ఓట్లేశారు. ఇప్పుడు మళ్ళా ఆ పేరు మారిస్తే వాళ్ళని అగౌరవపరిచినట్టు అని ఒక బిల్డప్.
39 సీట్లు వచ్చాయి.
అంటే నేల విడిచి సాము చేశారు. ఇప్పుడు 37% అగౌరవపరచడం కాదు, 4 నెలల్లో 37% కాస్త 17% అయింది. అది గుర్తుపెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఎంత మీ ఓట్ బ్యాంక్ 17% అన్నా నిలబడుతుందా? లక్షలాది మంది జన సమీకరణ అంటున్నారు, చూడాలా. ఫైట్ చేస్తే ఇంకా 3.5 ఏళ్ల సమయం ఉంది. రాబోయే 3.5 ఏళ్ళైనా KCR ముందుకు రావాలి.
అతను ముందుండి పోరాటాన్ని కనుక రేవంత్ పైన నడిపితే ప్రజలు ఇవాళ BRS కి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అతను వస్తాడా, నిలబడతాడా, పోరాడతాడా? దానికి ఏం చెప్పాడు ఈ ఇంటర్వ్యూలో? ఆయనకు 71 ఏళ్ళు, ఆయన శారీరకంగా మరి జాగ్రత్తగా చూసుకోవాలి, తుంటే రెండు వైపులా ఇరిగింది అని అంటూ, అంటే పోరాడలేని శక్తి సన్నగిల్లిన వృద్ధాప్యంలో ఉన్న KCR అని ఎవరు చెప్తున్నారు? సొంత కొడుకే చెప్తున్న నేపథ్యంలో ఇవాళ ఈ కొడుక్కి కూతురికి ప్రజల్లో ఏమాత్రం గుడ్ will లేని పరిస్థితుల్లో ఎలా నడుపుతారు ఈ పార్టీని? ఎలా ఈ పార్టీని మళ్ళీ అధికారంలోకి తెస్తారు?